హే! హాయ్ అండి. అందరూ ఎట్లున్నారు? సో, ఇవాళ అయితే నేను ఒక పెద్ద పార్సెల్‌తో మీ ముందుకు వచ్చినా అన్నట్టు. ఏంటా అనుకుంటున్నారా? చాలా భారీగా, గట్టిగా ఆర్డర్ చేశా అనుకుంటున్నారా? యెస్. ఇంకా మన మామ్స్‌కి ఏం పని ఉంటది? ఇంకా పిల్లలకి ఏం కావాలి? ఏంటి? ఏం అవసరాలు అనేసి ఇవే చూసుకుంటా ఉంటాం కదా! ఇదైతే నేను చెర్రీ కోసం ఆర్డర్ చేసిన. అసలు ఆర్డర్ ఏంది? ముచ్చట ఏంది అనేది ఇంకా వీడియోలోకి పోదాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అట్లే ఒక లైక్, ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి అబ్బా. ఈ మధ్య అసలే వ్యూస్ రావట్లేదు ఎందుకో మరి. చూద్దాం ఎలా వస్తాయి అనేది. సో, బాక్స్ అయితే ఓపెన్ చేస్తా ఉన్నా. ఇది మార్నింగ్ లెవెన్కే వచ్చింది. కానీ ఇంకా వీడియో తీద్దామనేసి ఇంకా ఇంట్లో పని అంతా అయిన తర్వాత మెల్లిగా ఓపెన్ చేస్తున్నా అన్నట్టు. సో, మొత్తానికైతే ఇవేంటంటే బాక్స్ రివర్స్‌లో ఓపెన్ చేసిన, లేదు లేదు స్టిక్కర్ రైట్గానే ఉంది. బట్ అవే రివర్స్‌లో వచ్చినట్టున్నాయి. అసలు ముచ్చట ఏంటంటే వైప్స్ అన్నట్టు, బేబీ వైప్స్. సో, మీషోలో అయితే ఆర్డర్ పెట్టినాను నేను, ప్యాక్ ఆఫ్ సిక్స్ అన్నట్టు. కానీ ఇందులో పెద్ద చీటింగ్ కూడా ఉంది. అసలు ఇలాంటి చీటింగ్ నాకు ఫస్ట్ టైం వచ్చింది అన్నట్టు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే అసలు చీటింగ్ ఇట్లా ఉంటుంది అనేసి. బట్ చూపిస్తా అది ఏందనేది కూడా. అయితే వైప్స్ అయితే చెర్రీ కోసం తీసుకున్నా అంటున్నాను కదా. ఇది ఇప్పుడు నేను తీసుకుంది లాస్ట్ మంత్, బట్ ఇప్పుడైతే వీడియో చేస్తూ ఉన్నాను. సో, నాకు జర్నీలో చాలా యూజ్ అవుతుంది అన్నట్టు, అందుకోసమని వాష్రూమ్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా కూడా. లాస్ట్ టైం కూడా మీషోలోనే ఆర్డర్ చేసిన నా డెలివరీ తర్వాత. సో, ఇప్పటి వరకు అయితే పనికొచ్చినాయి అవి. ఇంకా అయిపోతూ ఉన్నాయి. నాకు జర్నీలో కష్టమైపోయిద్ది అనేసి నేనైతే మళ్ళీ ఆర్డర్ పెట్టినాను. ఇంకా ఎత్తుక్కొని ఎత్తుక్కొని మంచి రేటింగ్ ఉందా ఎట్లా ఉందని చూసి. సో, ప్యాకింగ్ అయితే బాగుంది, కవర్ కూడా మంచి బ్రాండెడ్గా ఉంది, స్మెల్ కూడా బాగుంది. కానీ అసలు ముచ్చట ఏంటంటే నేను ఆర్డర్ చేసింది అయితే ఎయిట్ వైప్ షీట్ మాత్రం ఆర్డర్ చేశాను. బట్ ఇక్కడ వాళ్ళు ఇచ్చింది మాత్రం నాకు సెవెంటీ టూ వైప్స్ ఇచ్చారు. బట్ డబ్బులు మాత్రం ఎయిట్ షీట్ వైప్స్కి మాత్రం డబ్బులు వసూలు చేశారు. అంటే నేను క్యాష్ ఆన్ డెలివరీనే డబ్బులు పే చేసిన. బట్ మనము ముందే ఓపెన్ చేసి చూసుకోలేము కదా. ఓపెన్ చేసి చూసిన తర్వాత నాకు లాస్ట్లో అయితే నేను అసలు చూసుకున్నాను, నేను ముందే చూసుకోలే. ఓపెన్ చేసిన తర్వాత రిటర్న్ కూడా పెట్టొచ్చు, కానీ ఇది ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది, రిటర్న్ ఆప్షన్ లేదు. ఓకే, ఎక్స్చేంజ్ అయినా పెడదాం అనుకున్నాను, కానీ నేను ఆల్రెడీ ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే నేను ఆర్డర్ పెట్టిన. ఇంకా నెక్స్ట్ డేనే నేను మా అత్తారింటికి అయితే వెళ్ళాలి. బట్ ఇప్పుడు ఎక్కడ అడ్రస్కి పెట్టాలి ఎలా అనేది నాకు అర్థం కాలేదు. అందుకోసమని నేను అసలు ఇంకా ఎక్స్చేంజ్ పెట్టలేదు. ఒక ఫిఫ్టీ షీట్ వరకు అయితే లాస్ ఆఫ్ అయిపోయినా అన్నట్టు నేను. అంటే కౌంట్ చేసిన ఎయిటీ షీట్స్ అంటే సిక్స్కి నేను సెవెంటీ టూ షీట్స్ వస్తేనే ఇంకా అన్నిట్లో ఎయిట్ షీట్ కవర్ చేశాను నేను.